Sangareddy జిల్లా నారాయణఖేడ్ మండలం జుక్కల్ శివారులోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో నాణ్యతలేని భోజనం అందిస్తున్నారని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం భోజనం ఇవ్వటం లేదని, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయాల్లో సరిగ్గా ఉడకని ముడి అన్నం, నీళ్లచారు మాత్రమే ఇస్తున్నారని విద్యార్థులు ఆరోపించారు. నాణ్యత లేని ఆహారం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, శరీరంపై కురుపులు, పుండ్లు వస్తున్నాయన్నారు. హాస్టల్ వార్డెన్ కు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదంటూ పేర్కొంటూ విద్యార్థులు నిజాంపేట నారాయణఖేడ్ జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఉదయం ఇచ్చిన అన్నాన్ని గిన్నెలతో సహా రోడ్డుపై పారబోసి వార్డెన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో రహదారిపై ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు మరియు సంబంధిత అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులతో చర్చలు జరిపారు. సమస్యను తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు నిరసన విరమించారు. హాస్టల్లో మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
సార్ బయట పోవాలంటే ఏమైనా అంటే చదువు గురించి ఇస్తుంది మేడం సార్. ఫుడ్ కూడా
బాత్రూమ్ బాగలేదు సార్, బాత్రూమ్ ఒక్కటి కూడా బాగలేదు సార్.
బాత్రూమ్ కూడా బాగాలేవు సార్. ఏమైనా గేమ్స్ ఆడిపిస్తే సార్ రెండు వందలకి గిఫ్ట్ ఇయ్యదు ఏం లేదు సార్.
సార్ నేను పదో క్లాస్ చదువుతున్నా సార్. ఈ హాస్టల్ పేరు ఆశ్రమ ట్రైబల్ వెల్ఫేర్ అంటారు సార్. నేను పదిహేను రోజులా సార్ ఇక్కడ అన్నం బాగలేదు సార్. మేడం చెప్తే మేడం వినకొచ్చింది సార్, మేనేజ్ చేసేస్తుంది. ఏమనంటే సార్ల మీద పోతుంది సార్, సార్ నేర్పిస్తారంట సార్, అట్లా మొత్తం చెప్తుంది సార్ మాకు. మేము ఎన్ని రోజులని మేనేజ్ చెప్పి మేనేజ్ చేస్తే ఎన్ని రోజులు ఉంటాం సార్? పదిహేను రోజులా సార్ మేము తినాక సరిగా. బయట నుంచి ఫుడ్ తెప్పించుకుంటే బయట నుంచి ఫుడ్ తెప్పించుకుంటూ తెప్పించుకోవద్దు అని చెప్తారు సార్. ఎందుకు తెప్పించుకోవాలి? మేము తెప్పించుకోకపోతే మేము ఉపవాసం ఉండాలా సార్? ఇక్కడ ఫా మొత్తం ఫాస్ట్గా ఉంటున్నాం సార్. రెండే బుట్టలు, ఒక్క బుట్ట తింటుంటే రెండు బుట్టలు ఫాస్ట్గా ఉంటున్నాం సార్. ఎన్ని రోజులని అట్లా ఉంటాం సార్ మేము? పదిహేను రోజులే సార్ మేము తినక. ఎన్ని రోజులని చెప్పాలి సార్ మేము? ఎన్నిసార్లు సార్ మేడంకి ఎన్నిసార్లు అని చెప్పాలి సార్ మేము? పెద్ద పెద్ద సార్లు వచ్చినప్పుడు మంచిగా చేస్తారు సార్, ఇప్పుడు ఎందుకు మంచి కాదని మేము అడుగుతున్నాం సార్. గేమ్స్ పైసలు వేయరు సార్, గేమ్స్ ఆడిపిస్తారు. ఇక్కడ గేమ్స్ ఆడిపిస్తే పీటీ సార్కి ఏమంటారు సార్? అవునా రే ఆడిపిస్తే పీటీ సార్కి ఏమంటారు సార్? వద్దా వద్దు, పీటీ సార్కి ఎడికైనా తీసుకోపోతే పైసలు ఇయ్యరు సార్. మా పైసలు కట్టుకొని మేము పోయినాం సార్, మా పైసలు కట్టుకొని మేము పోయినాం సార్. గేమ్స్ ఏ హైదరాబాద్ పోయినాం, అన్ని పోయినాం సార్, మా పైసలతో మేము పోయినాం సార్. మేడం ఒక్క రూపాయలు కట్టలేదు సార్. ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షలు వచ్చినాయంట సార్. ఆ లైట్లు తప్ప ఏం ఎప్పియలేదు సార్ మాకు, అంతే వచ్చినాయంట సార్.
గేమ్స్ పైసలు.
కానీ మాకు ఒక్క రూపాయలు, మా రూపాయి కూడా ఇవ్వలేదు సార్ మాకు. ఆడ గేమ్స్ కట్టుకో మేము గేమ్స్ పైసలు కట్టుకొని పోయినాం సార్ ఆడ.
మొత్తం గేమ్స్కి పోయినాం సార్, అంతే. బయట పోయినాం సార్. బయట పోతే బయట తిడుతురు సార్. నీళ్ళు బాగలేవు సార్. ఆ ట్యాంకీ ఒక్కసారి కూడా కడగలేరు సార్. మేము నీళ్ళు తాగుతున్నాం సార్. ఆ నీళ్ళతో గజ్జి అవుతున్నాయి సార్. ఆ ఆ నీళ్ళతో స్నానం చేస్తే గజ్జి అవుతున్నాయి సార్. మొత్తం పుండ్లు అవుతున్నాయి సార్. మొత్తం తినబుద్ధి, ఆ నీళ్ళు తాగబుద్ధి కూడా వచ్చింది సార్. ఆ ఫిల్టర్ నీళ్ళు కూడా రాకొచ్చింది సార్. మంచిగా ఆ ఫిల్టర్ కూడా ఆఫ్ అయింది సార్. బోర్ వాటర్ మూడు రోజులే సార్ నీళ్ళు రాకొచ్చినాయి. బోర్ వాటర్ రాకొచ్చింది సార్ మూడు రోజులే. ఏమైనా అంటే ఇప్పుడే వేయించినాం కదా ఎందుకు రాలేదంటుంది సార్. మేడం ఏం తిడుతుంది సార్ మాకు. సార్ల సార్లకు చెప్పిస్తుంది సార్. ఇలా ఏమనంటే సార్ల పేరు తీస్తుంది సార్. ఇలా ఏం చెప్పకొచ్చినామని సార్లకు చెప్పేస్తుంది సార్. మస్తు రోజులు సార్ ఇలా చూసి. ఇలా చెప్తే సార్ సార్ వాళ్ళకి చెప్పేస్తారు సార్. సార్ వాళ్ళు ఏమైనా సార్ వాళ్ళకి ఏమని చెప్తారు సార్? సార్ వాళ్ళు నేర్పిస్తేనే మేము చెప్తున్నామంట సార్. ఇవి మొత్తం వాళ్ళు చెప్తేనే మేము చెప్తున్నామంట సార్. ఏమనంటే వాళ్ళ మీద పోతారు సార్. సార్ వాళ్ళు మాకు తిడుతారు సార్. మేము చెప్తున్నామారా మీకు అంటారు సార్.